ట్రాఫిక్ ట్రాఫిక్ కదిరి పట్టణంలో రోజు రోజుకి తీవ్రమవుతున్న ట్రాఫిక్ సమస్య. యువకులు ద్విచక్ర వాహనంపై విన్యాసాలు, రోడ్లపై అడ్డుదిడ్డంగా వాహనాలు, ట్రాఫిక్ని నియంత్రించడంలో పోలీసులు ప్రేక్షక పాత్ర. ట్రాఫిక్ ట్రాఫిక్ పట్టణ ప్రజల నోటి నుండి వస్తున్న మాట. కదిరి పట్టణంలో ట్రాఫిక్ సమస్య రోజు రోజుకి తీవ్రమవుతోంది. బెంగళూరులోనైనా ట్రాఫిక్లో చిక్కుకున్న పది నిమిషాల్లో బయటపడొచ్చు. కదిరి పట్టణంలో బస్టాండ్ నుంచి మదనపల్లి రోడ్డు వరకు, టవర్ క్లాక్ నుంచి కోనేరు కూడలి వరకు, మార్కెట్ నుంచి ఎంజీ రోడ్డు మీదుగా హిందూపూర్ క్రాస్ వరకు రోడ్డు ఇరువైపులా ద్విచక్ర వాహనాల, ఆటోలతో పాటు సరుకు రవాణా వాహనాలు ఎక్కడ పడితే అక్కడ గంటల తరబడి రోడ్లపైన ఆపేస్తున్నారు. అలాగే బస్టాండ్ సమీపంలో ఆర్టీసీ బస్సులు సైతం బయటికి లోపలికి రాకుండా ఎక్కడ పడితే అక్కడ అడ్డుదిడ్డంగా ఆపేస్తున్నారు. యువకులు పద్దెనిమిది సంవత్సరాల లోపల వారు తమ దిశ వాహనాలకు సైలెన్సర్ తీసివేసి ద్విచక్ర వాహనాలు వీలు పైకి ఎత్తుతూ డ్రైవ్ చేస్తూ పలువురిని భయభ్రాంతులకు గురిచేస్తూ మరికొందరిని గాయాల పాలు చేస్తున్నారు. ప్రధానంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి శని ఆదివారాలు అధిక సంఖ్యలో విచ్చేస్తుంటారు. ఇరుకుగా ఉన్న హిందూపూర్ రోడ్డులో రోడ్డుకి ఇరువైపులా ఆపేయడంతో కోనేరు కూడలి నుండి బస్టాండ్ వరకు వచ్చేసరికి తల ప్రాణం తోకకి వస్తుందని పలువురు పట్టణ ప్రజలు, వాహన చోదకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పోలీసులు దృష్టి సారించి ట్రాఫిక్ సమస్య పరిష్కారంకి చొరవ చూపాలని పట్టణ ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు కోరుతున్నారు.